కరీంనగర్ జిల్లా జమ్మికుంట డిసెంబర్ 1వ తేదీన హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన పోస్టర్ ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో జరిగింది. దీనికి మాల కుల బాంధవులందరూ తప్పక విధిగా డిసెంబర్ 1వ తేదీన హైదరాబాద్ పట్టణంలోని పరేడ్ గ్రౌండ్కి వచ్చి మాలలందరూ సింహగర్జన విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పాల్గొన్నారు. మాదాస్ మొగలి, పోతుల జాను, జానపద దేవయ్య, శీలం రాజు, నత్యరాజు, మాదాసు రాహుల్, కోడిగుడ్డు మొగలి, సారభద్రం మొగలి, శీల సారభద్రం, భోగం రాజయ్య పాల్గొన్నారు.
జై భీమ్. హుజురాబాద్ నియోజకవర్గ నా మాల బాంధవులారా, గత 30 సంవత్సరాల నుంచి మన జాతి మీద జరుగుతున్న దుష్ప్రచారాన్ని, మన జాతి మీద జరుగుతున్న దాడిని తిప్పికొట్టడానికి ఈ నెల డిసెంబర్ 1వ తారీఖు నాడు పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మాలల సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట పట్టణంలో పెద్దలందరి సమక్షంలో తెలంగాణ విద్యార్థి జేఏసీ పోస్టర్ ఆవిష్కరణ, మాలల సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే నా మాల బాంధవులారా, అందరికీ తెలియజేసేది ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి మనం దాడికి గురైతేనే ఉన్నాం. లేనిపోని దుష్ప్రచారాలు చేసుకుంటూ మన అస్తిత్వాన్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో మనలో తక్కువ చేసుకుంటూ, చూపించుకుంటూ అన్ని అవకాశాలను పొందిన సోదరులే ఈ రోజున మనల బూసి, బూసి, బూసి అని చూపెట్టడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యే దారిలో ఉన్నారు. కనుక అదంతా కాదని తెలంగాణలోని మాల, మాల అనుబంధ కులాల సంబంధించిన అందరం డిసెంబర్ 1న జరగబోయే పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జనను విజయవంతం చేసి అందరం అక్కడ కలుసుకొని, మొన్న హైదరాబాద్లో వరదలు ఎట్లు వచ్చినాయో, ఈరోజు డిసెంబర్ 1వ తారీఖు నాడు కూడా నీలిమయం కావాలి. అసలైన అంబేద్కర్ వారసులమైన మాలజాతి ముద్దు బిడ్డలం అందరం హైదరాబాద్ను నీలిమయం చేస్తూ హైదరాబాద్లో మాలల జనజాతర జరిగి పరేడ్ గ్రౌండ్ హైదరాబాద్ మొత్తం దిగ్బంధం కావాలి. మాల మరియు మాల అనుబంధ కులాలు రాబోయే రోజులలో రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి. అరే బాబు, మనం ఇప్పటికీ 30 ఏళ్ళ నుంచి రిజర్వేషన్లు అమలు కావద్దు, రిజర్వేషన్లు వ్యతిరేకత కాదు, రిజర్వేషన్లు ఆల్రెడీ అమలు అవుతున్నాయి. ప్రభుత్వ పథకాలలో కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులలో కానీ, ప్రతి దాంట్లో 100కు పోస్టులు ఎస్సీలకు రిజర్వ్ అయి ఉంటే 90% పోస్టులను మన సోదరులే తీసుకుపోతా ఉన్నారు. దాంతోపాటు ఎస్సీ కార్పొరేషన్ నిధులు అయితేంది, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులలో అయితేంది, ఈ స్కీములలో అయితే ఏంది, దళిత బంధులు అయితేంది, 3 ఎకరాల భూమి పంపిణీలో అయితే ఏమున్నది, ప్రతి దానిలో 100కు 90 మంది మాదిగలు లబ్ధి పొందితే 10% మందే మాలలు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈ విధంగా మీ వర్గీకరణకు వ్యతిరేకం కాదు. ఈ తెలంగాణ ఏర్పడిన 2014 నుంచి 24 వరకు ఎంపరికల్ డాటా తీసి, ఈ 10 సంవత్సరాల కాలంలో ఎంపరికల్ డాటా తీసిన తర్వాత ఎవరు ఎక్కువ లబ్ధి పొందిర్రు, ఎవరు ఎక్కువ ఆర్థికపరమైన లబ్ధి పొందిర్రు, స్కీములలో ఎవరు లబ్ధి పొందిర్రు, ఆర్థికంగా ఎవరు ముందున్నారు, సామాజిక రంగంగా ఎవరు ముందున్నారు, రాజకీయ రంగాలలో సంస్థాగత నిర్మాణమైన సంస్థాగత రాజకీయాలలో కూడా ఎక్కువ శాతం స్థానిక సంస్థలలో కూడా సోదరులే లబ్ధి పొందిర్రు. లబ్ధి పొందుతూ ఇప్పటికి కూడా ప్రజలలో మిగతా సమాజంలో ఉన్న మిగతా సామాజిక వర్గాల్లో మాలలను దొంగలుగా చేసి చూపెట్టే ప్రయత్నంలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా మనం మౌనం వహిస్తే ఉద్యోగులారా, మేధావులారా, విద్యావంతులారా, ఇంజనీర్లారా, డాక్టర్లారా ఆలోచించండి. చదువుకున్న మన మేధావులం ఇప్పటి వరకు ఎంత
మాల సోదరులందరికీ, మేధావులకు, విద్యార్థులకు, మహిళా సోదరిమణులకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా, జై భీమ్ చెప్తున్నా. ఇవాళ హైదరాబాద్లో జరిగే డిసెంబర్ 1న అత్యధిక సంఖ్యలో మన సోదరులంతా పాల్గొని సింహగర్జన విజయవంతం చేస్తారని ఆశిస్తున్నా. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పుతోటి ఇవాళ మాలలు ఉలిక్కిపడ్డారు. దానిలో ఉన్న ఆన్సర్, దాని యొక్క ఆన్సర్ను తెలుసుకున్నారు. తెలుసుకొని రాజ్యాంగాన్నే పక్క పెడదాం, రాజ్యాంగాన్నే మార్స్తామనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. క్రిమినల్ అనే ఒక సిస్టాన్ని అది రిజర్వేషన్ మొత్తమే తీసేయాలి, రాజ్యాంగాన్ని మొత్తం మార్చాలి. రిజర్వేషన్ తీసేసినప్పుడే మేము సక్సెస్ అవుతామని మనవాదులు ఇవాళ మన సుప్రీంకోర్టు తోటి ఇప్పించారు. ఆ సుప్రీంకోర్టు తరపున తీర్పును ఎప్పుడైతే గమనించారో మాలలు ఉలిక్కిపడ్డారు. వెంటనే వాళ్ళు హుషారై ఇవాళ ప్రతి మీటింగ్కు, ఇవాళ నిజామాబాద్లో జరిగిన మీటింగ్కు, మా ఇక్కడ హన్మకొండలో జరిగిన మీటింగ్కు, కరీంనగర్ జరిగిన మీటింగు అద్భుతంగా విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ రోజు 1వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖున జరిగే మీటింగ్కు అత్యధిక సంఖ్యలో మాలలు హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, జై మాల! జై మాల! జై భీమ్! జై జై భీమ్! జై జై భీమ్! Thank you.
జై మాల! ముఖ్యంగా భారతదేశంలోనే అతి పెద్ద కోర్టు అయినటువంటి సుప్రీంకోర్టు మొన్న జరిగిన వర్గీకరణ తీర్పును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకం చేయడం జరుగుతుంది, వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాదు, వర్గీకరణ అనేది ఒక పొలిటికల్ లాజిక్, అది మోడీ లాజిక్. మాల మాదిగల రెండు జాతుల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి పరిణామాన్ని తయారు చేస్తున్నాడు ఇలా మోడీ గారు. భారతదేశంలో ఏ కులానికి లేనటువంటి అసలు ఇబ్బందులను మాల మాదిగల మధ్యలో చిచ్చు పెట్టించి, చిచ్చు రగిలించి రాజకీయ లబ్ధి కోసం మాత్రమే, లబ్ధి పొందడం కోసం మాత్రమే బీజేపీ సర్కారు ఇలా మన మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నది, మన జాతి మీద. అందుకే మేము ఏమంటున్నాం అంటే, రేపు జరగబోయే నవంబర్ 1వ తారీఖున, డిసెంబర్, సారీ, డిసెంబర్ 1వ తారీఖున జరగబోయే, హైదరాబాద్లో జరగబోయే మాలల కురుక్షేత్ర యుద్ధ రణభేరికి దేశ నలుమూలల నుంచి వెళ్ళి వేలాదిగా, లక్షలాదిగా తరలి రావాలని మాల బిడ్డలారా, మాల కొడుకులారా, మాల రాజకీయ నాయకులారా, ఏమైనా ఉంటే మన వాళ్ళకు బళ్ళు కానీ, బస్సులు కానీ, మన వాళ్ళకు ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగిన మన కుల, మన జాతి ఏవైతే ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసి, మన వాళ్ళకి సద్దులు కట్టించి, తప్పకుండా రేపు దేశ రాజధానిలో జరగబోయే మీటింగ్కు మోడీకి
తారీఖున మాలల సింహగర్జనకు హుజురాబాద్ నియోజకవర్గం నుండి మాల సోదరులందరూ ఇంటింటా చదువుకున్న ప్రతి వ్యక్తి, ఉద్యోగస్తులు, కుల సంఘ నాయకులు అత్యధిక మెజార్టీతో హైదరాబాదులో జరిగే పరేడ్స్ గ్రౌండ్లో మాలల గర్జన సభను విజయవంతం చేయాలని చెప్పి మాల సోదరులందరికీ నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ మాలల మీద ఇంత అణిచివేత, ఇంత కుల వివక్ష ఎందుకు తీసుకెళ్తారో అర్థం కాని పరిస్థితి ఉంది తోటి సోదరులు. ఒకనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు మాల మాదిగలకు చిచ్చు పెట్టి ఈ దుస్థితికి తీసుకొచ్చిండు. అదే కోణంలో కేంద్రంలో ఇవాళ బీజేపీ ప్రభుత్వము సుప్రీంకోర్టు తొత్తుగా వ్యవహరించి ఒక తీర్పు తీసుకొచ్చి మనకు రానున్న కాలంలో ఈ రిజర్వేషన్ రద్దు చేసే విధంగా ముందుకు సాగుతుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. దాని కోణంలో మనమందరం కంకణబద్ధులమయ్యి మనం విజయవంతం చేసి మన హక్కులను మనమైతే మాలలకు ఏదైతే రిజర్వేషన్ పరంగా కానీ, కులాలకు కులపరంగా కానీ మనమందరము సమిష్టిగా అక్కడ ముందు మనందరం చేరవలసిన బాధ్యత ఉన్నదని చెప్తూ, రానున్న కాలంలో మిత్రులారా ప్రమాదం ఉంది. మరి ఇంటింటి వారము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ కంకణబద్ధం కాకపోతే ఇది నాకేమైతుంది అనుకుంటే మేము చాలా పెను ప్రమాదంగా ఏర్పడతా ఉన్నది. కాబట్టి ఇవాళ మన తెలంగాణలో ఉన్న గౌరవ శాసనసభ్యులందరూ కలిసి కరీంనగర్ జిల్లా కానీ మిగతా జిల్లాలు కానీ పర్యటించి ఈ సభను ఇదే విజయవంతం చేయాలి. మన అందరము మన హక్కులను సాధించుకోవాలి. మనకు ఏదైతే
వర్గం ప్రతి ఒక్క నా మాల బాంధవులు తమ వంతు మీ బాధగా మనకు ఏ అన్యాయం మీద మేధావులు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు వాళ్ళు ఏమేమి చెప్తారు, మనకు ఏం అన్యాయం జరుగుతుంది, మనకు అన్యాయం జరిగి, మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఒక 1000 మంది ఉంటే ఒక 100 మందినే చూపిస్తారు సంఖ్య మాదిగ సోదరులు. మనకు దానివల్ల ఎంత అన్యాయం జరుగుతుంది, ఇట్లనే మనం నిద్రపోయినట్టుంటే మనకి ఇంకెంత అన్యాయం జరుగుతుంది అనేది మీరు గ్రహించి మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఇది మాదే, మేము మా స్వచ్ఛందంగా మాకు మేము రావాలని చెప్పేసి బస్సుకు వస్తారా, లేకపోతే ఏ రకమైన సౌకర్యాలు ఉంటాయో ఆ రకమైన సౌకర్యం, బండి రైలుకు వస్తారా, ఏ రకమైన సౌకర్యం ఉందో ఇది మాదే, మా కోసమే జరుగుతుంది అనే దాని మీద ప్రతి ఒక్కరు తప్పకుండా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్కి వచ్చి మన మాలల సింహగర్జన విజయవంతం చేయాలని హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరి నా మాల కుల బాంధవులు ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నా. తప్పకుండా మన సంఖ్యను తక్కువ చేసి భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ, అపహాస్యం చేస్తూ ఈ వర్గీకరణ మీద రాయకున్నా కూడా దాని మీద సుప్రీంకోర్టుతోనే తీర్పు ఇప్పించిండ్రు. దాని మీద మనం అది సుప్రీంకోర్టు తీర్పు పోయి వర్గీకరణ అనేది జరగద్దు అంటే ఇంటికొకరు ఇది మాదే, మనకు జరిగే అన్యాయం ఏంది అనే దాని మీద తప్పకుండా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఫోన్ చేస్తేనైతే ఎంతమంది ఒక 10 నిమిషాలలో ఒక 200 మంది వచ్చి ఈ పోస్టర్ ఆవిష్కరణ ఎలా జరిగినరో, రేపు డిసెంబర్ 1న కూడా ప్రతి ఒక్క నా మూల బాంధవులు మీ బాధ్యతగా మీ సొంత స్వచ్ఛందంగా ఇన్ని రోజులు ఉన్నారు అని ప్రతి ఒక్క రాజకీయ మీ విధంగా తప్పకొచ్చి ఈ సింహ విజయవంతంగా చేయాలి. ప్రతి మాలకులను వేడుక. జై భీమ్, జై మాల.
Thank you.
అన్న ఒక.